రాబోయే స్థానిక ఎన్నికల్లో ఓటు మన జన్మహక్కు అని అందరూ ఓటు ఉపయోగించుకోవాలని కోరుతూ అవాలతో భారీ అద్భుత చిత్రాన్ని రూపొంచారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత, శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు. మంగళవారం నాడు గజ్వేల్ ఏసీపీ నర్సింలు గారు రామకోటి రామరాజు చిత్రించిన చిత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భక్తిరత్న జాతీయ అవార్డ్ గ్రహీత రామకోటి రామరాజు గారు ఆధ్యాత్మికంగా భక్తిని పంచడమే కాకుండా తన కలంతో అద్భుతమైన కళాఖండాలు చిత్రించడం అభినదనీయం అన్నారు. ఓటే వజ్రాయుధం అని ఓటు గురించి అవాలతో అద్భుతంగా చిత్రాన్ని చిత్రించడం చిత్రం ద్వారా ప్రపంచానికి ఒక మంచి సందేశం ఇవ్వడం రామకోటి రామరాజుకు సొంతం అన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు ప్రాథమిక హక్కు అన్నారు. ధన బలానికి లొంగకుండా స్వచ్ఛంగా ఓటు వేయాలన్నారు. భారత పౌరులందరూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఒక్క ఓటుతో కొందరి తలరాతను మార్చవచ్చన్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి ఎన్నో రకాల చిత్రాలను ఎన్నో చిత్రించి నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. భగవంతుని చిత్రాలు, స్వాతంత్ర సమరయోధుల చిత్రాలు, దేశ రాజకీయ నాయకుల చిత్రాలు చిత్రించడం అందరికీ సాధ్యం కాదని రామకోటి రామరాజుకే సాధ్యం అని ప్రత్యేకంగా అభినందించారు.
ఈ భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారు గజ్వేల్ నుంచి వివిధ మరియు రకరకాల ఐటమ్స్తోని దేశభక్తులై మరియు చాలా వినూత్నమైన చిత్రాలు నిర్మిస్తూ ఉంటాడు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఓటే వజ్రాయుధం అనే ఈ ఆవాలతోని ఈ చైతన్యం కలిగించే దీన్ని రూపొంది చిత్రాన్ని రూపొందించడం జరిగింది. నిరంతరము రకరకాల చిత్రాలను వేస్తూ ఉంటాడు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఓటింగ్లో అందరూ యువత పాల్గొని మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలా, ఓటింగ్ పర్సెంట్ పెంచాలి. ప్రజాస్వామ్యంలో ఓటే వజ్రాయుధం కాబట్టి ఈ అవకాశాన్ని అందరుగా కూడా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాను.